రేపు చెల్లె కాలేజ్లో ఫేవ్ అయింది అది.
ఫేవరెల్.
ఫేవ్ అయింది అది.
ఫేవరెల్. చేసిర్రు కంగ్రాచులేషన్స్ అక్క అని చేసినందుకు కళ్ళలో వాటర్ వచ్చినా నాకు, కళ్ళలో వాటర్ వచ్చినా నాకు. తెల్లగా వస్తున్నానా? తెల్లగా వస్తున్నానా?
అందాల పసిపాప.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇలా వీడియో ఏంది అంటే, ఏడికి మమ్మీ?
షాపింగ్కి పోతుంది.
షాపింగ్కి పోతున్నాము. రేపు చెల్లె కాలేజ్లో ఫేవ్ అయింది అది.
ఫేవరెల్.
ఫేవ్ అయింది అది.
ఫేవరెల్.
ఫేవరెల్ ఉంది, దానికోసం అని చెప్పేసి ఇప్పుడు షాపింగ్ చేసేది ఉంది, అందుకు పోతున్నాము.
కొంచెం షాపింగ్.
అక్కడ మీకు జరిగే ఫన్ మీకు కూడా చూపిస్తాము. అప్పటి వరకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెడీ కోసం వెయిట్ చేయండి, ఓకేనా?
ప్రీవియస్ వీడియోకి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అందరికీ. సో కొంచెం ఇంగ్లీష్.
అది మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. చలో, మంచిగా ఉన్నానా? మంచిగా ఉన్నానా?
అంకుల్లాగా అంకుల్లాగా. కొత్త ఫోన్, కొత్త ఫోన్.
గాయస్, చెల్లకైతే ఫోన్ అయితే ఇచ్చేసిన నేను, కొనిచ్చిన చూడు అట్లా ఫోన్ అయితే కొనిచ్చిన, మీకు మాట ఇచ్చిన, అండ్ మా చెల్లెకి కూడా మాట ఇచ్చిన, కొనిచ్చేసిన.
మెల్లగానే ఉందా నాకు? ఉందా నాకు?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
చలో బాయ్.
సో బాయ్. కంగ్రాచులేషన్స్ చెప్పిన అందరికీ thank you, thank you so much. అందరికీ thank you. మీరు అందరు అట్లా thank you వచ్చి కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పిర్రు. మీ ఇంట్లో ఆమెలాగా కంగ్రాచులేషన్స్ మమ్మీ అని చెప్పిర్రు అందరూ. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. మీరు అందరూ అట్లా కామెంట్ చేసిర్రు కంగ్రాచులేషన్స్ అక్క అని చేసినందుకు. కళ్ళలో వాటర్ వచ్చినా నాకు, కళ్ళలో వాటర్ వచ్చినా నాకు. మీరు చేసే కామెంట్స్కి thank you అందరికీ, thank you so much. అంతే ఇక, ఎర్రగానే కళ్ళు. అంతే.
చలో మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం, లేట్ అవుతుంది మళ్ళీ.
బాయ్.
అవో ఆనే పోవాలి మనం, ఆనే ఆనే.
అక్కడ సో అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు మేము. ఇది రాధిక.
దీంట్లో ఈ కలర్ అయినా పర్లేదు, ఈ కలర్ ఇక్కడ అనుకో రెడీమేడ్. ఎత్తుకనే పోతున్నా, ఎత్తుకనే పోతున్నా.
గైస్ ఇక్కడ అన్నీ పెడతారు, తీసుకొచ్చిన అన్ని.
తెల్లగా వస్తున్నానా, తెల్లగా వస్తున్నానా?
అందాల పసిపాప.
అందులో పెళ్ళి అది 8 వరకు, 8 వరకు చేసినావా ఇది?
1 hour later.
Guys నాకైతే ఓపిక లేదు. ఇప్పటికీ 2 షాపింగ్ మాల్ తిప్పింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. నాకైతే ఓపిక లేదు, నువ్వు అనగానే వెళ్తుంది చూడు. ఇగో అట్లా ఇప్పటికీ 2 షాపులు తిప్పింది, ఇది మూడోది తిప్పింది, ఇది మూడోది. ఇగో పోతుంది. ఇగో చూడు, ఇది నాలుగో షాప్ మళ్ళా. అవ్వా ఏందో ఏమో. ఏమైంది మమ్మీ?
లేవంటాడా, లేవంటాడా?
వాటమ్మా what is this అమ్మా?
ఇగో ఇట్లుంటది. ఇది నాలుగో షాప్ ఇది. ఇగో సరే నడిగి ఇంటికి పోతున్నాం. Bye bye.
Bye friends.
మధ్యలో నాకైతే చూపిస్తాం.
స్వీట్ స్వీట్ తినబుద్ధి అవుతుంది. గమ్మున పానీపూరి తినిపించి పోక, గమ్మున పానీపూరి తీసుకోక ఈ హోటల్కి హోటల్ అంట స్వీట్ షాప్కి తీసుకొచ్చింది.
ఇగో
నేను స్వీట్లు అబ్బా అబ్బా అబ్బా, ఒక స్వీట్ షాప్ పెట్టుకోవచ్చు.
సరిపోయింది.
ఇవన్నీ చాక్లెట్లు. ఏంటి పాలల్లో ముంచి తీసిరా, పాలల్లో ముంచి తీసిరా,
No, no.
పాలల్లో ముంచి తీసినట్టు అనిపిస్తున్నాయి.
भाई थोड़ा टेस्ट देते क्या? ये वाला लास्ट वाला ऊपर, हाँ वही।
मेरे కింది నయ్యాత
हाँ।
కొంచెం.
అంటే వీడు ఇంత ఇచ్చిండు.
అదే.
నొక్కలు
నాకు లేవా?
ఇవి తీసుకున్నాను.
हाँ भाई, ये दे दो भाई, कितना है वो? नीचे नीचे वाला।
पाव KG 80 rupees.
पाव 80 दे दो, 80 पाव।
What is this language Sandeep?
మరి అంతే మరి.
దేదో 8 రూపీస్ పావు. ఇవి చూడు ఎంత మంచిగా చేసినావు. అబ్బాయి చూడు, అబ్బా దేవుడా, నాకు ఎక్కువ ఇది ఇష్టం.
అదొకటి తీసుకో ఇక, ఏం చేస్తావు డైరెక్ట్. ఏమంట, ఇది 40, అది 80, 120, 25, 145 తీసుకో ఇక ఒకటి.
వద్దు తీయ, వద్దు
25 రూపీస్ కదా, తీసుకో ఇక, సగం సగం తిను. సరే.
గమ్మున లడ్డు తీసుకున్నాను. ఇది ఎంత నాలుగు దీని మీద ఉంది కదా చూద్దాం. పానీపూరి ఇది. అయ్యా, ఆయన నాకు ప్యాకెట్ ఇస్తున్నా, గుంజుకుందాం అనుకుంటున్నా.
గుంజుకుంటావు, ఎందుకు గుంజుతావు?
మైసూర్ పాక్ తీసుకుందాం, చెరిషాగం వస్తుంది ఎక్కువ.
भाई मैसूर पाक कितना एक? ये हाँ।
చిన్న చూపెట్టు. వాడు ఏమనుకుంటుండే తెలుసా, వీడు అడుగుడా నేను తీసుకుంటలే, నేను తీసుకుంటలే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ये भाई, ये 25 दे दो, वो दे दो एक। हाँ।
గప్చిప్ తింటున్నాం గాయస్ ఇప్పుడు మేము 2020కా.
తిని ఇక.
అయ్యో సారీ, చినిగింది చినిగింది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పట్టుకో, తిను. ప్రైస్ చాలో భయ్యా.
थोड़ा ఉల్లిగడ్డ చాలు భయ, थोड़ा ఉల్లిగడ్డ చాలు భయ. ప్యాజాలో అంటే ఇంకిత కావాలని మనిషి, ఇంకిత కావాలని మనిషి.
గులాబీ సాడి అని లాలి లాల.
ఫస్ట్ మీకే గాయస్. పోయిన పని కాలేదు, పోయిన పని కాలేదు.
చూడ.
ఇంటికి పోయినాక చేస్తాం గాయస్ ఇక.
1 hour later.
So guys, ఇంటికైతే వచ్చేసినాము.
పోయిన పని అయితే సూపర్గా ఫ్లాప్ అయిపోయింది.
ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుదాం అనుకుంటున్నాం.
అట్లా పోయిన పని కాలేదు, ఇక షాపింగ్ లేదు ఏం లేదు అమ్మయ్య.
దెబ్బ దెబ్బ 10 నిమిషాలు వచ్చేసినాం.
అంతేనా? నేను బయట ఉన్నా కాబట్టి నాకు తెలుసు.
సో ఇదంతా సంత మాది, నాది. ఇదంతా సంత. ఇప్పుడు నేను సదరే సంత.
కానీ నువ్వే తీసుకున్నావు డ్రెస్ కోసం అని చెప్పేసి. గైస్ వీడియో అయితే ఇంతే. మీరు లాస్ట్ వీడియోలో, నేను లాస్ట్ వీడియోలో అయితే సూపర్గా మెసేజ్ కామెంట్స్ పెట్టిర్రు, మాకు మంచి మోటివేషన్ అయింది. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలి, ఇట్లనే మంచి సపోర్ట్ ఇస్తాలే, సపోర్ట్ ఇస్తాలే.
సపాసాసా కావాల్సిన జపాన్ మాట్లాడుతున్నావా?
ఇట్లనే మంచి సపోర్ట్ ఇవ్వాలి మీరంతా. మీ ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. మీరు అట్లనే సపోర్ట్ ఇచ్చారనుకో మేము ఇంకా వీడియోస్ చేస్తాము, మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాము. ఓకేనా?
Guys, channel Sandeep vlogs.
Do subscribe to our channel Sandeep vlogs.